ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి.
ఫ్యామిలీ వివాదాల్లో చిక్కుకున్న దువ్వాడ శ్రీనివాస్ కు పార్టీ పరంగానూ షాక్ తగిలింది. ఆయన తీరుపై విసుగు చెందిన వైసీపీ అధిష్టానం వేటు వేసింది. టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తొలగించింది. ఆయన స్థానంలో సీనియర్ లీడర్ పెరాడ తిలక్ కు టెక్కలి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది. దీంతో దువ్వాడ వర్గీయుల్లో నిరాశ నెలకొంది. దాదాపు రెండు వారాలుగా భార్య వాణి, మాధురి మధ్య duvvada srinivas ఇరుక్కుపోయారు. ఈ వివాదం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ హాట్ టాపిక్ గా మారింది. వాణితో ఉన్న ఇబ్బందుల గురించి జగన్ దగ్గర పలుమార్లు పంచాయతీ పెట్టినప్పటికీ ఫలితం లేదని duvvada srinivas పలుమార్లు చెప్పారు. అలాగే దువ్వాడ వాణి వర్గీయులు సైతం మాధురితో ఉన్న ఎఫ్ఐఆర్ గురించి జగన్కు తెలుసని, జగన్ ఎన్నిసార్లు చెప్పినా తన బుద్ధి duvvada srinivas మార్చుకోలేదని వాళ్ళు చెప్పుకొచ్చారు. ఇలా ఈ వివాదం జగన్కు ముందు నుంచే తెలుసు అన్నట్లుగా ప్రొజెక్ట్ అయింది. దీనిని టీడీపీ వర్గీయులు వైసీపీ పార్టీపై నెగిటివ్గా ప్రచారం చేయడంతో వైసీపీ అధిష్టానం దీనిపై దృష్టి సారించింది. దువ్వాడ పర్సనల్ మ్యాటర్ పార్టీపై ఇంకా నెగిటివిటీ పెంచుతుందనుకుంటున్నారో ఏమో గానీ ఉన్న పలంగా దువ్వాడ శ్రీనివాస్ను ఇన్ఛార్జిగా తీసేస్తున్నట్లు ప్రకటించారు.